Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి
ఈరోజు వచ్చిందను శనివారము 4వ తారీఖున మే నెల తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా 30 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు 100, 150 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 టాప్ రేట్లో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో 250 నుంచి 350, 400 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా, 400 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. పాపం టమాటా ధరలు అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. రైతులకైతే కనుక చాలా బాధాకరమైన విషయమే. ఓకే ఫ్రెండ్స్, నా అప్డేట్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.